మాది కట్టంగూరు మండలం ఇస్మాయిల్పల్లి గ్రామం. నా పేరు రేఖల భిక్షమయ్య. నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి. మా ఊర్లో గత మా BRS ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు మా ఊరికి వచ్చాయి. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అనేక పెన్షన్స్, వృద్ధుల పెన్షన్స్, వికలాంగులకు, వితంతువులకు అనేకం అన్నీ మంచిగానే చేసారు. కాకపోతే బై మిస్టేక్ మనం గవర్నమెంట్ మళ్ళీ రాలేకపోయింది. ఇప్పటికైనా ఆ సంక్షేమ పథకాలు జనాలు అందరూ మళ్ళీ కేసీఆరే కావాలంటారు. రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కానీ, ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థలు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అన్ని ఎలక్షన్లలో మళ్ళా బీఆర్ఎస్ని గెలిపించుకోవాలని జనం భావిస్తారు. ఇప్పుడు congress చెప్పిన 6 గ్యారంటీలు ఏది అమలు అవుతలేవు. ఒక్క బస్సులో మహిళలకు ఫ్రీ అన్నారు, వాళ్ళు కొట్టుకొచ్చి వస్తారు. అలా మగవాళ్ళు బస్సు ఎక్కే పరిస్థితి లేదు. డ్రైవర్ కండక్టర్లు కూడా ఎందుకు పెట్టిన ఈ స్కీమ్ అనే పొజిషన్లో ఉంది. మాకు కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం రైతు బంధు నాట్లేసే ముందల మందులు తెచ్చుకోవడానికి కలుపుగోళ్ళ కోసం రైతు బంధు వేసేవారు. ఇప్పటికీ వర్షాలు ఈయన కోసే టైం వస్తుంది, ఇంకో నెల అయితే వర్షాలు కోస్తారు. ఇంతవరకు రైతు బంధు వాళ్ళే. అన్నీ కరెంటు ఫ్రీ అని చెప్పారు వీళ్ళు. 200 యూనిట్లు అన్నారు, ఇలా 10%. అది 100 యూనిట్లు కాలిన వాళ్ళకు ఇంకో 10% కలిపి ఫ్రీ ఇస్తూ ఉంటారు. అది కూడా ఇంతవరకు అమలు చేయలే. ఒక గ్యాస్ 500కు అని చెప్పారు, ఆ గ్యాస్ ఇంతవరకు ఏది లేదు. ఆధార్ కార్డులు తీసుకురు, అప్లికేషన్లు తీసుకురు, అన్నీ తీసుకురు, ఇంతవరకు అయితే ఏం చేయలేదు. అది మరి కావున ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అయినా రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ని గెలిపించుకొని మెజార్టీ స్థానాలు బీఆర్ఎస్ని గెలిపించుకోవాలని జనం అనుకుంటారు.
మీ గ్రామంలో BRS పార్టీ అధికారంలో ఎంత ఏమేమి డెవలప్మెంట్ చేసిర్రు?
మా ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు ఉన్నప్పుడు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కనీసం 75 లక్షల వరకు చేసింది. పక్కన ఆమ్లెట్ గ్రామం గొల్లగూడెం అని ఉంటుంది, గొల్లగూడెం ఇస్మాయిల్ పల్లి కలిపి 70 లక్షల వరకు సీసీ రోడ్ల వరకు కంప్లీట్ చేసినాం.
ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందుతున్నాయి మీ దగ్గర?
ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నీళ్లు ట్యాంక్ ఇక్కడ ఒకటి కట్టిర్రు. ఊళ్ళో రెండు ఉన్నాయి, ఇక్కడ అటు చివర్లో ఒకటి, ఇటు చివర్లో ఒకటి. అందరికీ ఇంటింటికి మా మిషన్ భగీరథ వాటర్ అయితే వస్తుంది, మంచిగా వస్తుంది.
డ్రైనేజీ వ్యవస్థ నిర్వహణ,
డ్రైనేజ్ వ్యవస్థ కూడా దాదాపుగా అయిపోయింది. ఒకటి రెండు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ దాదాపుగా అయిపోయినాయి. ఒకటి రెండు సీసీ రోడ్లు ఊరు మొత్తం దాదాపుగా అయిపోయినాయి. ఒకటి రెండే ఉన్నాయి, మిగిలి ఉన్నాయి కొంచెం.
80% అయిపోయింది.
24 గంటల ఉచిత విద్యుత్ BRS ప్రభుత్వంలో ఇవ్వాలని ఇప్పుడు ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలామంది ఆరోపిస్తుంది. మీ స్పందన ఎట్లుందండి?
ఆ ఉచిత కరెంటు 24 గంటలంటే ఇప్పుడు అప్పటికిప్పటికైతే తేడా ఉంది. ఇప్పుడు కరెంటు గడుకోసారి పోతుంది, ఎప్పుడు వస్తుంది అర్థం కాదు. సరే ఇస్తురు, ఇంతో అంత వస్తుంది, అది ఉచిత కరెంటే కావచ్చు. కానీ trs ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా అసలు కరెంటే పోకపోయేది.
congress ప్రభుత్వానికి BRS ప్రభుత్వానికి తేడా ఏందండి?
congress ప్రభుత్వానికి BRS ప్రభుత్వం చాలా తేడా ఉందండి. అది జనం కొరకు ప్రతి స్కీమ్ పెట్టి అన్నీ ఇంటికే వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పిర్రు ఏమనంటే ఇప్పుడే కదా మేము 100 రోజులు కాలేదు, 6 నెలలు కాలేదు, 3 నెలలు కాలేదు అంటారు. కాలయాపన చేస్తారు తప్పితే ఇంకోటి కాదు. సరే ఏం చేస్తారో ఏమైద్దో, ఎవరన్నా అనబోతే నిన్న మొన్న ఎక్కింది కదా అని ఒక ఆయన అంటాడు. ఒక బస్సు ఫ్రీ ఇచ్చింది తప్పితే ఇంతవరకు ఇంకా ఏది అమలు కాలేదు.
అయితే ప్రస్తుతం మిగతా సంక్షేమ కార్యక్రమాలు అమలైతాయి అనుకుంటారా మీరు congress పార్టీలో?
ఆయన ఏమంటుండంటే సెంట్రల్లో congress వస్తేనే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తానని బాహాటంగా చెప్తుండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. మరి ఇక అది గెలిపిస్తేనే ఇస్తాము అని చెప్పలేదు అప్పుడు, మేము గెలవంగానే ఇస్తామని అప్పుడు చెప్పారు. ఇప్పుడేమో సెంట్రల్ వస్తే అవి అమలు అయితే లేకపోతే కావంటారు. అది మాత్రం వాళ్ళు తప్పు వాళ్ళు చెప్పడం.
మీ గ్రామంలో గతంలో ఎంతమందికి ఎల్ఓసి చెక్కులు, కళ్యాణ చెక్కులు ఇచ్చారు?
మేము దగ్గర దగ్గర 78 లక్షలు ఎల్ఓసి, కళ్యాణ లక్ష్మి, రైతు బీమా ఇలాంటి 78 లక్షలు, కోటి ఇంచుమించు కోటి దగ్గరికి వచ్చింది.
రానున్న పార్లమెంట్ మరియు సర్పంచ్ స్థానిక సంస్థల ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్?
రానున్న ఎలక్షన్లో కంపల్సరీ BRS car గుర్తు కోటేయాలి. సారున్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మనకు మంచి సంక్షేమ పథకాలు అమలైనాయి. కాబట్టి అందరూ కారు గుర్తుకే ఓటేసి మళ్ళీ కేసీఆర్ను గెలిపించాలని వచ్చే ఎలక్షన్లో కోరుకుంటున్నాను.
మాది పిట్ట.